King Media కు స్వాగతం. తాడేపల్లిగూడెం కోర్టుల వద్ద గణతంత్ర దినోత్సవ వేడుకలు. పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం కోర్టుల సముదాయం వద్ద అదనపు జిల్లా జడ్జి షేక్ సికిందర్ భాషా జెండా వందనం చేసి గణతంత్ర దినోత్సవ వేడుకలు జరిపారు. ఈ కార్యక్రమంలో పీడీఎం సూర్య కిరణ్ శ్రీ, బార్ అసోసియేషన్ అధ్యక్షుడు దూలం విజయకుమార్, ఉపాధ్యక్షులు కంకట శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు. వ్యాసరచన పోటీలలో ప్రతిభ కనబరిచిన కొమ్మన నవ్యశ్రీ తదితరులకు ప్రశంసా పత్రాలు అదనపు జిల్లా జడ్జి అందజేశారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన King Media. దయవుంచి మన King Media ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి కొందరితో చేయించండి. ధన్యవాదములు.